ఫ్రెండ్స్, టీవీ టవర్ దగ్గర పాత బ్రిడ్జి పనులు అయితే జరుగుతున్నాయి. అక్కడైతే పెద్ద గుంత పడుతున్నాయి. మనం పంగల్ రోడ్ నుండి వస్తే ఈ సైడ్లో మనకి లెఫ్ట్ సైడ్లో మనకి పెద్ద గుంత అనేది పడింది. ఇక్కడ గుంత పడింది కాబట్టి టూ వీలర్లు అలాగే పెద్ద పెద్ద వెహికల్స్ కానీ చూసుకొని వెళ్ళాలి, లేదంటే కన్నా గుంతలేక పడే అవకాశాలు ఉంటాయి. బండ్లు అనేది లోపలికి గుంతలోకి ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ సేఫ్టీగా డ్రమ్ కూడా పెట్టినారు చూడండి.
గుంత పడింది ఇదేనా?
సో ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో రికమెండ్ చేస్తుంది, చూస్తారు, నిదానంగా పోతారు. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి. ఇక్కడ హెవీగా వెహికల్ రావు వెహికల్స్ రావడం వలన ఈ కొత్త బ్రిడ్జి దగ్గర గుంత అనేది పడింది. ఈ పాత బ్రిడ్జి పనులు అయిపోయే లోపల ఆ బ్రిడ్జి కూడా మళ్ళీ రిపేర్ వచ్చేట్లుంది. సో చూడండి, ఇక్కడ కూడా పనులు అయితే మొదలు పెట్టినారు. దీనికి ఏదో బేరింగ్లు పోయినాయంటే ఆ బేరింగ్లు అనేది రిపేర్ చేస్తారు అంటున్నారు. సో ఏం బేరింగ్లు అనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఆ బేరింగ్లు ఏమిటి ఏం కథ అనేది కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను, అలాగే మనల్ని కూడా తెలుసుకుంటారు. చూడండి, ఇక్కడ నాలుగు అయితే పగలగినారు ఇవి. దీనికి మధ్యలో బేరింగ్లు ఉంటాయండి. ఈ బేరింగ్లు వర్క్ చేస్తారంట. సో ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.